ఈ గత రెండు రోజుల్లో జరిగిన చాలా భయంకరమైన సంఘటన, కాశ్మీర్ పహల్గామా అనే ప్రాంతంలో ఉగ్రవాది దాడులకు అనేక మంది కుటుంబాలు బలైపోయాయి. ఆ కుటుంబానికి శాంతి కలుగునాగున, కుటుంబాల కొరకు ప్రార్థించలాగున అమలాపురం పట్టణ దైవ సేవకులు అందరూ కలిసి ఆ కొవ్వొత్తులతో నిరసన తెలియజేస్తున్నారు. వారి కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నారు. వారి మాటల్లో మనం విందాం. అమలాపురం పట్టణ దైవజనులు అందరూ ఇక్కడ కూడుకొని ఇక్కడ ఈ విధంగా నిరసన తెలియజేస్తున్నారు.
ఈరోజు మన పట్టణ క్రైస్తవ సంఘాలన్నీ కలిపి పహల్గాం దాడిని ఖండిస్తూ, అలాగే వారి కుటుంబాలు ఎవరైతే మృతులు అయి ఉన్నారో వారి కుటుంబాలకు ఆదరణ కలగాలని, ఈ యొక్క దేవుడు ఎవరైతే ఆ మృతులు ఉన్నారో మృతుల కుటుంబాలన్నీ కూడా ఓదార్పును అందాలని క్రైస్తవ సంఘాల తరపున క్రైస్తవ చర్చిలన్నీ కూడా భారతదేశం కొరకు ప్రార్థన చేస్తది. భారతదేశాన్ని పౌరులంగా మేమందరం కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఉగ్రవాదాన్ని కూకటి వేలుతో దేవుడే పెకలించి వేస్తాడు. మన క్రైస్తవులందరూ దాని నిమిత్తమే ప్రార్థన చేయాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.
Amalapuram మండల సేవకులు అందరము కలిసి గత రోజుల్లో జరిగిన కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాది దాడుల్లో అనేక మంది కుటుంబాలు కుటుంబాలుగా చనిపోయారు. ఇరవై ఆరు మందికి పైగానే అనేక మంది చనిపోయారు. మతం గురించి లేకపోతే వేరే దాని గురించి మేమేం మాట్లాడట్లేదు, కానీ మనుషులు చనిపోయారు కాబట్టి మాకెంతో బాధగా ఉంది. కాబట్టి అమలాపురం పట్టణ దైవజనులందరూ కోరుకునేది ఏంటంటే ఆ కుటుంబానికి దేవుడు శాంతిని అనుగ్రహించలాగున, మరొక్కసారి ఇటువంటి ఉగ్రవాది దాడులు జరగకుండా ప్రభుత్వం అంతా అలర్ట్ గా ఉంటే మన దేశానికి అది కాపుదలగా.
హింస వద్దు, హింస వద్దు, హింస వద్దు,
శాంతి ముద్దు, శాంతి ముద్దు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన అందరికీ తెలుసు. ప్రత్యేక రీతిలో ఈ రోజున శాంతి ర్యాలీగా మేము ఏర్పాటు చేసి అమలాపురం కొంతమంది సేవకులుగా ఆ యొక్క హింసాత్మకమైన రీతులు ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ఆ కుటుంబాలు దేవుడు ఆదరించాలి, ఓదార్చాలని, ఆ మరి మతం కాదు ప్రేమ ముఖ్యమని ఆ తెలియచేస్తూ దేవుని బిడ్డలుగా అమలాపురం పట్టణ సేవకులుగా మేమందరం శాంతిని కోరుకుంటూ ఉన్నాము. క్రైస్తవులుగా యేసు ప్రభు ఒకటే ప్రేమించ చెప్పి ఉన్నారు, అందరినీ ప్రేమించిన ప్రభు చెప్పారు. కనుక ఆ మాట ప్రకారంగా ఒక మానవులుగా చాలా మంది దాదాపు ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. దయచేసి ఉగ్రవాద దాడుల్లో ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ఆ కుటుంబాలు దేవుడు ఆదరించాలని, ధైర్యపరచాలని, ఇలాంటి చర్యలు ఇంకెక్కడ ఎప్పుడు ఎన్నడూ జరగకుండా ఉండాలని, మన దేశంలో నెమ్మది సమాధానం, మన దేశ మంత్రులను దేశ ప్రాధాన్యత కలిగి అమలాపురం పట్టణ సేవకులుగా ప్రార్థిస్తున్నాం. మన దేశంలో నెమ్మది సమాధానం కలుగును గాక. ఒక భారత
జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలోని పహల్గాడ ప్రాంతంలో పహల్గామ ప్రాంతంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ దాడిలో ఇంచుమించు ఇరవై ఆరు మంది మృతి చెందడం, ఇరవై మంది పైగా గాయపడడం జరిగింది. అది ఎవరు చేసినప్పటికీ అది ఉగ్రవాద చర్యగా మేము దాన్ని ఖండిస్తున్నాం. మన భారతదేశంలో వివిధ మతాలు, వివిధ కులాలు, వివిధ వర్గాలకు చెందినటువంటి ప్రజలు అన్నదమ్ములుగా శాంతియుతంగా గడుపుతూ బ్రతుకుతున్నటువంటి పరిస్థితుల్లో ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో అటువంటి రక్తపాతం, ఉగ్రవాద చర్యలకు పాల్గొనడం ఎంతో విచారింప దగినటువంటి మాత్రమే కాకుండా మృతి చెందినటువంటి వారి కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నాం.
అంత విషయం.
గాయపడినటువంటి వారు త్వరగా కోలుకొని వారు మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం, కోరుకుంటున్నాం. ఈ విషయంలో భారతీయ పౌరులుగా, క్రైస్తవ విశ్వాసకులుగా, శాంతిని కోరుకునే దేవుని బిడ్డలుగా మేము మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మా సంతాపాన్ని తెలియజేస్తున్నాం. Pray for India, save for India.
Save for India. హింస వద్దు.
పెహల్గాంలో జరిగినటువంటి దారుణకరమైనటువంటి హింసాకాండ మన అందరికీ తెలిసిన విషయమే. మరి మన యొక్క దేశంలో సరిహద్దు ప్రాంతమైనటువంటి ఆ కాశ్మీర్ ఆ పరిసర ప్రాంతంలో ఉగ్రవాదులు చొరబడి మరి దారుణమైనటువంటి హింస, కొంతమందిని దారుణంగా చంపడం జరిగింది. దాని నిమిత్తమై అమలాపురం ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి దైవ సేవకులుగా, క్రైస్తవ సంఘాలుగా మేమందరము కూడా ఈ దాడిని ఖండిస్తూ ఉన్నాము. విషయం ఏంటంటే మరి ఆ ఈ యొక్క దాడికి పాల్పడినటువంటి వారిని పట్టుకున్నారు.
మరి దోషులు.
ఇప్పటికే చాలా మంది దొరికారు అంటున్నారు. ఇంకా మిగతా వారిని పట్టుకోవాలని, మా భారతదేశంలో ఇటువంటి అశాంతి కార్యక్రమాలు ఏవి కూడా జరగకూడదని మేము క్రైస్తవ సంఘాలుగా ప్రార్థన చేస్తా ఉన్నాం. ఎప్పుడు శాంతిని కోరుకునేటువంటి వారం క్రైస్తవ సంఘాలు. మరి ఈ రోజున ఈ యొక్క శాంతి ర్యాలీని లేకుంటే ఈ కొవ్వొత్తులతో మేము నివాళులను వారికి చనిపోయిన వారికి అర్పిస్తూ ఉన్నాము. దేవుడు మన భారతదేశానికి శాంతి, సమాధానము, నెమ్మదిని దయచేయును గాక. ఆమేన్. India, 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 India.
ఉన్నాం. క్రైస్తవులముగా శాంతిని మేము ప్రకటిస్తూ ఉన్నాం. అమలాపురం పాస్టర్స్ ఫెలోషిప్ తరపున ఈ దాడిని ఖండిస్తూ ఈ యొక్క శాంతి ర్యాలీ ఏర్పాటు చేస్తా ఉన్నాం. అలాగే క్యాండిల్స్ వెలిగించి మేము మా నిరసన తెలియపరుస్తా ఉన్నాం. మతము కాదు, ఓ మంచి మార్గం ఏర్పాటు చేసుకోవాలి. హిందువుడుగా ఉన్నావా, క్రైస్తవుడిగా ఉన్నావా, ముస్లింగా ఉన్నావా కాదు, కానీ ఓ మానవుడిగా ఈ లోకంలో జీవిస్తూ అనేక మందికి ఉపకారిగా ఉన్నావా లేదని చెప్పి జ్ఞాపకం చేసుకోవాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం.